చేసుకుంటా ఉన్నామండి. ప్రేమ నా సహోదరి సహోదరుడా, దేవుని కన్నులు ప్రతి ఒక్కరిని కూడా చూస్తా ఉన్నాయి. దేవుని కన్నులు చెడ్డవారి మీద ఉన్నాయి, మంచివారి మీద ఉన్నాయి. అందుకే దేవుడు చెడ్డవారి మీద మంచివారి మీద కూడా వర్షం కురిపిస్తా ఉన్నాడు, గాలిని ఇస్తా ఉన్నాడు, నీరుని ఇస్తా ఉన్నాడు, అన్నిటిని ఇస్తా ఉన్నాడు. అయితే ఒక దినం ఉంది. ఆ దినము మనం చేసే మంచి పనులను బట్టి లేదా మనం చేసే చెడ్డ పనులను బట్టి దేవుని ఎదుట నిలబడవలసింది. దేవుని తీర్పు కొరకు మనమందరం కూడా దేవుని న్యాయపీఠం ఎదుట నిలబడాల్సింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో పాపం చేసి తప్పించుకోవచ్చు, కానీ దేవుని దగ్గర నుంచి ఎవరు తప్పించుకోలేరు. కనుక దేవుని వాక్యం చెప్తా ఉంది, పాపం వలన వచ్చు జీతము మరణము అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఇది మానవుని యొక్క స్థితి. మానవుడు తన యొక్క పాపాన్ని బట్టి మరణానికి పాత్రుడు, నిత్య నరకానికి పాత్రుడు. మానవుడు తన యొక్క పాపాన్ని బట్టి దేవునికి దూరం అయిపోయినాడు, దేవుని ఉగ్రతకు పాత్రుడైనాడు. అయితే ప్రేమ కలిగినటువంటి దేవుడు, నీ సృష్టికర్త, నీ నిర్మాణకుడు, నువ్వు పాపములో నశించుట ఇష్టపడలే, నువ్వు నరకంలో పోవట దేవునికి ఇష్టం లేదు. అందుకే నిన్ను నన్ను సమస్త మానవాళిని ప్రేమించినటువంటి వాడై మనందరి పాపముల కొరకు లోకరక్షకుడుగా యేసు ప్రభుగా ఆయన భూమి మీద అవతరించినాడు. ఈ లోకంలో పవిత్రంగా జీవించినాడు, పాపం లేకుండా జీవించినాడు. మానవులందరి పాపముల కొరకు యేసు ప్రభు సిలువనెక్కినాడు. యేసు ప్రభు అనగానే మీరు ఫోటోలో చూసింటారు కదా, ఎట్లా ఉన్నాడండి? సిలువలో వ్రేలాడుతూ ఉన్నాడు. ఆయన ముఖమంతా రక్తసిక్తం అయిపోయింది. ఆ విధంగా యేసు ప్రభు మనందరి పాపముల కొరకు ఆ కలువరి సిలువలో ఆ గొల్గొతా కండ మీద ధారధారలుగా రక్తం చిందించాడు. మనం చేతులతో చేసిన పాపముల కొరకు చేతులలో మేకులు, కాళ్ళలో సీలు, ఆయన వీపంతా చారలుగా దున్నబడింది. మనందరి కొరకు యేసు ప్రభు సిలువలో పవిత్రమైనటువంటి రక్తాన్ని చిందించినాడు. మన పాపముల కొరకు ఆయన సిలువలో మరణించి సమాధి చేయబడి మూడో దినాన తిరిగి లేచినాడు, పరలోకానికి ఆరోహణాడు. ఈ పొత్తపి గ్రామంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా యేసు ప్రభు ప్రేమిస్తా ఉన్నాడు. జాతి మత కుల భేదం లేకుండా ప్రతి ఒక్కరిని పిలుస్తా ఉన్నాడు, ప్రతి ఒక్కరిని ప్రేమిస్తా ఉన్నాడు. ఎంతకాలం పాపంలో జీవిస్తావు? ఎంతకాలం దేవునికి దూరం అయిపోయి పాపంలో జీవిస్తూ పాపంలో మరణిస్తావు? దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, పాపములన వచ్చు జీతం మరణం. కనుక నిత్య నరకం, నిత్య నాశనం నుంచి నువ్వు తప్పించబడాలని ఈ సాయంకాల సమయంలో ఈ పొత్తపి గ్రామానికి యేసు ప్రభు సువార్తను తీసుకొని వచ్చినాడు. కనుక నువ్వెవరైనా సరే, నువ్వు ఎటువంటి వాడవైనా సరే, ఉన్న ఫలంగా యేసు ప్రభు దగ్గరికి వచ్చి, యేసు ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించని నీ హృదయంలో ప్రార్థన చేసుకుంటే చాలు. యేసు రక్తం ప్రతి పాపం నుంచి నిన్ను కడిగి పవిత్రులుగా చేస్తుంది. నీ హృదయం శుద్ధి కాబడుతుంది. నీకు జీవితంలో నెమ్మది, శాంతి, సమాధానం నువ్వు చూడగలవు. అలాగ నువ్వు పరలోక రాజ్యం చేరగలవు. అలాగుండాలనేదే దేవుని యొక్క సంకల్పం. సోదరి సోదరుడు, ఆ కాలం సంపూర్ణమైంది, దేవుని రాజ్యం సమీపించింది. మార మనసు పొంది లక్షణ సువార్తను నమ్ముడి. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏం ప్రయోజనం? ఈ లోకంలో అన్ని సంపాదించినావు, యేసు ప్రభు లేకుండా ఈ లోకం విడిస్తే నిత్య నరకం, అగ్నిగుండం, పాతాళం. నువ్వు తప్పించుకోలేవు, నిన్ను విడిపించేవారు ఎవరు లేరు. కనుక ఈ మాట వింటున్నటువంటి నీవు ఇప్పుడే యేసు ప్రభుని సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించి పాపం నుంచి విడుదల పొందాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరును మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. దేవుడి కొన్ని మాటలు దీవించును గాక. మీ కొరకు మేము ఇప్పుడు ప్రార్థన చేస్తాం. మీరందరూ ఎక్కడున్నా కూడా కొన్ని నిమిషాలు మా ప్రార్థనలో మీరందరూ ఏకీభవించవలసిందిగా మేము మనవి చేసుకుంటాము.
నరహత్య చేయకూడదు, నీ వలె నీ తల్లిదండ్రులు.